మళ్ళీ చదవండి అన్నమాట.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరు ఓదార్చబడతా ఉంటారు? ఎవరి విషయంలో దుఃఖపడుతున్నారు? మన కోసం మనం దుఃఖపడాలనా? మన కోసం మనం దుఃఖపడాలనా? ఎవరి కోసం దుఃఖపడాలి? రక్షణ కొరకు దుఃఖపడాలి. పడిపోయినటువంటి స్థితి కొరకు దుఃఖపడాలి. ఏ స్థితిలో నేను పడిపోతున్నయ్యా, ఏ స్థితిలో నేను జారిపోతున్నయ్యా, ఏ స్థితిలో నేను కృంగిపోతున్నయ్యా, ఏ స్థితిలో నేను జారిపోతూ ఉన్నాను, ఏ స్థితిలో నేను కృంగిపోతూ ఉన్నాను, ఏ స్థితి నుండి నేను పడిపోతూ ఉన్నానని ది ఆత్మ విషయమై దీనులైన వారు దుఃఖపడు వారు ధన్యులు. వారు ఏమవుతారట? ఓదార్చబడతారు. నీవు.